నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టరేట్లో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సామూహిక ప్రతిజ్ఞా కార్యక్రమం పాల్గొన్న జిల్లా అదనపు కలెక్టర్ బి రాజాగౌడ్. నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జగిత్యాల జిల్లా దివ్యాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ల వ్యక్తుల సాధికార శాఖ ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు. నషాముక్త్ భారత్ అభియాన్ ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన సామూహిక ప్రతిజ్ఞా కార్యక్రమంలో స్థానిక సంస్థల జిల్లా అదనపు కలెక్టర్ బి రాజగౌడ్తో పాటు జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్, జిల్లా విద్యాశాఖ అధికారి రామునాయక్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా ఎస్సీ సంక్షేమ శాఖ అధికారి రాజ్కుమార్ కాంబ్లేతో పాటుగా trainee deputy collector Harini, B C సంక్షేమ శాఖ అధికారిని సునీత, కలెక్టరేట్ ఏవో హకీం తదితర అధికారులు, ఉద్యోగులు, వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నానని జై హింద్ అంటూ సామూహిక ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక సంస్థల జిల్లా అదనపు కలెక్టర్ రాజాగౌడ్ మాట్లాడుతూ, నషాముక్త భారత్ అభియాన్ దేశాన్ని మత్తు పదార్థాల నుండి రక్షించడానికి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేనున దేశాన్ని మత్తు పదార్థాలు మరియు డ్రగ్ దుర్వినియోగం నుండి విముక్తి చేయాలనే ప్రధాన లక్ష్యంతో ప్రారంభించిన జాతీయ కార్యక్రమం ఇది అని వివరించారు.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
బీర్పూర్ మండలానికి చెందిన లబ్ధిదారులకు ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలు, సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. బీర్పూర్ మండల రైతు వేదికలో మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో జరిగిన ఒక కార్యక్రమంలో బీర్పూర్ మండలానికి చెందిన డెబ్బై నాలుగు మంది ఆడబిడ్డలకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలు, పదహారు మందికి సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట కేడీసీసీ జిల్లా సభ్యులు ముప్పాల రామచంద్రరావు, తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ భీమేష్, ఎంపీఓ మధుసూదన్, అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కసారి దురదృష్టం అనిపిస్తుంది, చెక్ తీసుకొస్తాం అరవై వేలు లక్ష రూపాయలు, కానీ వాళ్ళు ఉండరు. దురదృష్టవశాత్తు పాలన మంచిగా లేక ప్రాణాలు కోల్పోయి ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తాం. అట్లాంటివి ఏమన్నా బాధ అనిపిస్తుంటుంది. అట్లాంటివి ఉండొద్దని ఎప్పుడు కూడా కోరుకుంటూ మరి ఇప్పుడు అందరూ కూడా మంచిగా నేను ఆశిస్తున్నా. వాళ్ళు ఎవరైనా మళ్ళీ పాలన మంచిగా లేకపోతే కూడా నాకు చెప్పండి, నేను ఒక డాక్టర్ కూడా ఉన్న వాటికి సాయం చేస్తాను. అట్లనే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి అనేది గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో ప్రారంభమై యాభై వేలు, యాభై వేలకి డెబ్బై వేలు, డెబ్బై వేలకి లక్ష నూట పదహారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈనాటికి కూడా ఆ కార్యక్రమాన్ని రద్దు చేయకుండా ఆ కళ్యాణ లక్ష్మి అనే మంచి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. పరిస్థితులు ఇప్పుడు నేను వెళ్ళిపోలే, కానీ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో ఇందిరామాతృ రచయితతో పనిచేస్తే మీ పేదలకు నాకు నీళ్ళు ఎక్కువ తీసుకొస్తా అని చెప్పి చేయగలుగుతా అని చెప్పి మీరు గెలిపించిన నేను నాకు ఈ అవకాశం ఇచ్చాను. మరి ఈ రకంగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు ఇవాళ కూడా దవాఖానాల బీమారై మళ్ళీ నాకు బిల్లు తెచ్చిస్తే పదహారు మందికి తీసుకొచ్చి ఇచ్చాను. మరి ఇవాళ బీర్పూర్ మండలం చేసి ఇచ్చి పెట్టినాం. ఇప్పుడు అంతే కాదు, ఇప్పుడు దవాఖాన చేసినాం. ఆడపిల్లలు చదువుకుంటే పేదవాళ్ళు ఇబ్బంది పడద్దని తుంగూరులో కస్తూర్బా పాఠశాల పెట్టి మన పిల్లలను చదివించచ్చు, భోజనం పుస్తకాలు అన్ని ఫ్రీ. మళ్ళా ఉన్న కాలేజ్ కూడా మంచిగా లేకపోతే దానికి కూడా కొన్ని నిధులు పెట్టినాం. మరి రామచంద్రనారాయణ కోరుతున్న తొందరగా బీర్పూర్ కాలేజ్కు కొన్ని వసతులు చేయాలని చెప్పి. అంటే ఈ రకంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కలిసి పనిచేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అధికారులు కూడా మాకు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు. ఏ ప్రొసీడింగ్ మేము పంపినా కానీ ఇల్లంతా అక్కడ సంతకమే కావాలి, ప్రతిదీ కూడా చేసి పంపించారు. గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీల ద్వారా మేము ఇవన్నీ కూడా పేర్లు తీసుకున్నారు మా అధికారులు. మరి వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఊరికి ఆరుగురు ఉంటే ఆరుగురు కూడా మా సెక్రటరీల ద్వారా మెసేజ్లు పంపించారు. ఒక ఎమ్మెల్యేని కాబట్టి ఇలా నాకు మంచి గౌరవం ఉంటుంది కాబట్టి ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి అధికారులకు చెప్పడం, వారి ప్రొసీడింగ్స్ అన్ని కూడా రెడీ చేసి వారికి ఇంత శ్రమ తీసుకున్నందుకు, ఎందుకంటే రాత్రే చెప్పినా ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఆగిపోతాయి. రెండవది ఇరవై మూడు తారీఖు తర్వాత మళ్ళీ మంచి రోజులు కూడా సరిగ్గా లేవు. జల్దీ ప్రొసీడింగ్ ఇస్తే మీరు ముక్కు పోసుకుంటే కొ- కొబ్బరికాయ కొట్టుకుంటే అటెండ్ ఎప్పుడైనా పని చేసుకోవచ్చు. ఒక్కసారి ఆదివారం దాటినాక మంచి రోజులు లేవు, అటెండ్గా పీడ దినాలు వస్తాయి అని చెప్పి ఇంత తొందరగా పంచాల్సి వచ్చింది. అంత తొందర పెట్టినా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా ఎంపీడీఓ గారికి, వారి సిబ్బంది అందరికీ, ఎంపీఓ గారికి, తహసీల్దార్ గారికి, మిగతా అందరికీ కూడా, బందోబస్తు చేస్తున్న మా ఎస్ఐ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలు చెప్తే చప్పట్లు కొట్టరా.
రైతులకు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్ సత్యప్రసాద్. మంగళవారం జగిత్యాల రూరల్ మండలంలోని నర్సింగాపూర్, అంతర్గం, తాటిపల్లి, చలిగల్ మార్కెట్ కమిటీ మరియు మోరపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం స్వీకరణ పరిస్థితిని, తూకం విధానాన్ని, పదిహేడు తేమ శాతం నిర్వహణను మరియు కేంద్రాల వద్ద వసతులను సమీక్షించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పారదర్శకంగా, వేగంగా కొనుగోలు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. అలాగే కొనుగోలు కేంద్రాలకు వచ్చే వరిధాన్యంపై ప్రభుత్వ నిబంధనల మేరకు తేమ శాతం తప్పనిసరిగా పరిశీలించి నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా మాత్రమే కొనుగోలు చేయాలని సూచించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని వాహనాల ద్వారా తక్షణమే రైస్ మిల్లులకు తరలించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట D R D O Raghuvaran, D S O Jitender Reddy, D C O Manoj Kumar, D M Jitendra Prasad, మండల తహసీల్దార్లు మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. బీర్పూర్ మండలం తాళ్ల ధర్మారంలో ఎస్సీ సప్లా నిధులు పదమూడు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండలం తాళ్ల ధర్మారం గ్రామంలో ఎస్సీ సప్లా నిధులు పదమూడు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్ల నిర్మాణ అభివృద్ధి పనులకు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మంగళవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా మెంబర్ పుంపల్ల రామచంద్రరావుతో పాటు నారపాక రమేష్, మైపాల్ రెడ్డి, అశోక్, సల్లా లక్ష్మణ్, బీర్పూర్ ఆలయ chairman Srinivas, Mukka Venkatesh Yadav, M P D O Bhimesh, M R O Sujatha, M P O Madhusudan, A E మరియు గ్రామ మండల నాయకులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
అంటే నేను జవాబు ఇవ్వచ్చు, కానీ రోజు విమర్శించుకుంటూ కూర్చుడు కాదు. నన్ను చాలా మంది ఇట్లనే విమర్శిస్తారు. నా మీద ఓడిపోయిన వాళ్ళు కూడా రోజు ప్రెస్ మీట్ పెడుతున్నారు. రోజు జవాబు చెప్పుకుంటూ పోతే నేను ఈ పని ఎప్పుడు చేయాలి? ఎందుకంటే ఇక నేను వాడికి జవాబులు చెప్తాను, జవాబులు మీ దగ్గరనే ఉన్నాయి. ఆల్రెడీ ఓట్లతోనే చూపించాను, ఒకసారి కాదు ఇక రెండు సార్లు చూపించాను. కాబట్టి వారి మాటలకు విలువకుండా మీరు దయచేసి అర్థం చేసుకుంటూ నాకు సహకరించండి. ఒక బిడ్డ పెళ్ళి అయిపోయింది, మొదలు చెప్పినా మీకోసం పనిచేస్తాను, కాలు నొప్పున్నా ఆగలేదు, వచ్చినాం. ఇవాళ ఒక మంచి దవాఖాన పెట్టించినాం, బడి చేయించినాం, రోడ్లు చేయించినాం. నిన్న కూడా నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నిన్న కూడా మన దళితవాడకు ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వాలి, మండలంలో ప్రతి గూడానికి ప్రతి దళితవాడకు ఒక ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని చెప్పుకోవడం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు వేరే ఉంటాయి, ఇవ్వడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా ఇప్పుడు నేను చెప్పిన మా వాళ్ళు చేస్తే మా వాళ్ళు పక్కగా వచ్చి నీకు కూడా ప్రచారం చేస్తారని చెప్పిన, నిజం ఈ మాట చెప్పిన ఇవాళ కూడా వస్తున్నారు వారు. సో కాబట్టి అందరి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో అందరితో కూడా కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి ఏ రకంగా నిర్ణయం తీసుకోమంటే ఆ రకంగా మన స్థానిక సంస్థలు నిర్ణయం తీసుకున్నాం. ఎటువంటి ఏంటంటే పార్టీ ఫిరాయిస్తే తన చట్టం ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి రంగు పూసి నా పదవి కూడా చూస్తున్నారు. అట్లేం లేదు, మనం ఇక్కడ రాజీనామా చేయలే, ఆడ చేరలేదు, అది ఎన్నోసార్లు చెప్పినాం. అందరం కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆడ రాజీనామా చేయమనిలే, ఇక్కడ సభ్యత్వం తీసుకోమనిలే. ఎవరెవరు కలిసి మంచిగా కలిసి పనిచేస్తే వాళ్ళకు అన్ని విధాలా వారు కూడా సహకరిస్తున్నారు. సో నేను మాత్రం మంచిగా ఉంటే మనకే పనులు తీసుకొస్తున్నాను. ఈ ఎస్సీ కాలనీ రోడ్ అయితే నాకు అవతల ఏమైనా ప్లాట్ ఉందా? ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే అవతల నా ప్లాట్ ఉందా? లేకపోతే మా మైపాల్ రెడ్డికి ఉందా? ఇక ఉన్న గిత్త గుడిలు చదువుకుంటే కట్టం అవుతుంది మా రమేష్. కానీ ప్రజల కోసం ప్రభుత్వంతో మంచిగా కలిసి పనిచేస్తే మనకు అత్యధిక నిధులు వస్తాయి. లేకపోతే రోలవా ప్రాజెక్టు నేను ఎంపీతో కలిసి పనిచేయకపోతే అది గట్లనే ఉంటుంది. మన ఎంపీ గారు ఇప్పుడు కేంద్రం నుంచి అన్ని అనుమతి ఇప్పకపోతే అది గట్లనే ఉంటుంది. అందుకే నేను ఎంపీ గారి గురించి జర మంచిగా మాట్లాడితే, ఎంపీ గారు నా గురించి మాట్లాడితే ఈడ పార్టీ మాట్లాడి ఆ పార్టీ అట్లా ఎట్లుంటుంది? నేను ఇక్కడ ఉన్న వాళ్ళు నేను మంచి పనులు చేసినప్పుడు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా నన్ను పొగిడారు కదా. నేను టీఆర్ఎస్ పార్టీలు ఉంటే కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా పొగిడారు కదా. బీజేపీ నాయకులు కూడా పెద్దగా తిట్టారు ఎవరో కొందరు. దాంతో ఎవరో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇక సోషల్ మీడియా ఫోను ఫోన్ చేతిలో వాళ్ళకి వచ్చింది. దాన్ని మన మన వాళ్ళు కూడా ఇక గట్టిగానే ధిక్కరించాలి. మనం ఎన్నడూ కూడా ఏదో పనులే చూసుకుంటూ పోదాం, ప్రజలకు తెలుసు కదా అని అనుకుంటున్నాం. ఈ సందర్భంలో ఇవే కాదు, ఇంకా మూడు సంవత్సరాలు అభివృద్ధి చేస్తాం. ఇవాళ బ్రహ్మాండంగా చెక్ డ్యామ్ కట్టాం. అంత పెద్ద వరద వచ్చింది, ఎక్కడెక్కడ చెరువులు కొట్టుకపోయింది, కానీ ఒక నాణ్యతతో కట్టినాం. అది చేసిన మన కాంట్రాక్టర్ గారు కావచ్చు, ఇంకెవరైనా కానీ మీ అందరికి తెలుసు. మరి అందరు కూడా అభినందనలు. అంటే వాళ్ళకి లేని చేయడం జరిగింది. కొందరు పనిచేసి ఇబ్బంది కూడా పడుతున్నారు, బయట పడగొట్టాలి. ఉదాహరణకు రేట్లపల్లి శ్రీనివాసరావు చెప్తే చేయించాడు, ఆ కాంట్రాక్టర్ చేయమన్నాడు, ఈ సార్ చేయమన్నాడు, బిల్లు రాక మూడు ఎకరాలు అమ్ముకున్నాడు.
మనీ లెండింగ్ చట్టం ప్రకారం అనుమతి పొందకుండా వడ్డీ వ్యాపారం చేస్తూ అధిక వడ్డీ వసూలు చేస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎస్పీకి మాజీ మంత్రి జీవన్ రెడ్డి లేఖ. జగిత్యాల జిల్లాలో మనీ లెండింగ్ చట్టం ప్రకారం ఎలాంటి అనుమతి పొందకుండా వడ్డీ వ్యాపారం చేస్తూ అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరుతూ మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఒక లేఖ రాశారు. ఈ మేరకు ఆయన మంగళవారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో మీడియాకు పంపిన ఒక ప్రకటనలో ఇందుకు సంబంధించిన వివరాలు వివరించారు. ఫైనాన్స్ చిట్టీల పేరిట వడ్డీ వ్యాపారాలు ఇష్టరాజ్యంగా అధిక వడ్డీలు వసూలు చేస్తుండటంతో నిరుపేద కుటుంబాలు చితికిపోతున్నాయని అన్నారు. జగిత్యాల జిల్లాలోని నిరుద్యోగ యువకులు, మహిళలు, నిరుపేద కుటుంబాలు తమ కుటుంబ పోషణతో పాటు ఉపాధి కోసం జిల్లాలోని ప్రధాన కూడళ్లు, రద్దీ ప్రాంతాలు, బస్టాండ్లు, కూరగాయల మార్కెట్ లాంటి తదితర ప్రాంతాల్లో కూరగాయలు, పండ్లు, హోటళ్లు, పాన్ షాపులు, చెప్పుల దుకాణాలు, కిరాణా దుకాణదారులు, తోపుడు బండ్ల వ్యాపారులు, ఆటో డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులతో వ్యాపార నిర్వహణ కోసం వడ్డీ వ్యాపారాన్ని ఆశ్రయించి తీసుకున్న అప్పులకు అధిక వడ్డీలు చెల్లించలేక చితికిపోతున్నారని పేర్కొన్నారు. చిరు వ్యాపారులు, మహిళలు రోజువారీ అవసరాలు, ఆర్థిక ఇబ్బందులతో వడ్డీ వ్యాపారాలను ఆశ్రయిస్తుండగా నూటికి ఐదు నుండి పదిహేను శాతం వరకు వడ్డీ చొప్పున పదివేలు అప్పు తీసుకున్న వ్యాపారం నుండి ముందస్తుగానే పదిహేను వందల వరకు వసూలు చేస్తూ ముందస్తుగా తగ్గించి మిగిలిన మొత్తం ఇస్తూ నిత్యం వసూలు చేస్తూ సకాలంలో వడ్డీ చెల్లించని వారిని మానసికంగా, శారీరకంగా హింసిస్తూ బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్న ఘటనలు అధిక వడ్డీ వ్యాపారుల ధనదాహానికి, దోపిడీకి అద్దం పడుతుందని చెప్పక తప్పదని పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో జగిత్యాల జిల్లాలో అక్రమంగా మనీ లెండింగ్ చట్టం ప్రకారం ఎలాంటి అనుమతులు పొందకుండానే వడ్డీ వ్యాపారం నిర్వహిస్తూ నిరుపేదల నుండి అధిక వడ్డీ వసూలు చేస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు.
మన ముఖ్యమంత్రి ఏ రకంగా నిర్ణయం తీసుకోమంటే ఆ రకంగా మన స్థానిక సంస్థలు నిర్ణయం తీసుకున్నాం. ఎటువంటి ఏంటంటే పార్టీ ఫిరాయిస్తే దాని చట్టం ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి రంగు పూసి నా పదవి కూడా కూడా చూస్తున్నారు. అట్లేం లేదు, మనం ఇక్కడ రాజీనామా చేయలే, ఆడ చేరలేదు, అది ఎన్నోసార్లు చెప్పినాం. అందరం కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆడ రాజీనామా చేయమనిలే, ఇక్కడ సభ్యత్వం తీసుకోమనిలే. ఎవరెవరు కలిసి మంచిగా కలిసి పనిచేస్తే వాళ్ళకు అన్ని విధాలా వారు కూడా సహకరిస్తున్నారు. సో నేను మాత్రం మంచిగా ఉంటే మనకే పనులు తీసుకొస్తున్నారు. ఈ ఎస్సీ కాలనీ రోడ్ అయితే నాకు అవతల ఏమైనా ప్లాట్ ఉందా? ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే అవతల నా ప్లాట్ ఉందా? లేకపోతే మా మైపాల్ రెడ్డికి ఉందా? ఇక ఉన్న గిత్త గుడిలు చదువుకునే కట్టం అవుతుంది మా రమేష్.
కానీ ప్రజల కోసం ప్రభుత్వంతో మంచిగా కలిసి పనిచేస్తే మనకు అత్యధిక నిధులు వస్తాయి. లేకపోతే రోలవా ప్రాజెక్టు నేను ఎంపీతో కలిసి పనిచేయకపోతే అది గట్లనే ఉంటుంది.